మీరుఅవునన్నకాదన్న కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెల 10, 11, 12 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్ 100% జరగబోయేది ఇదే. మీరుఅవునన్నకాదన్న కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఏప్రిల్ నెల 10, 11, 12 తేదీల్లో వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులైతే వీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం జన్మరాశిలో చంద్ర సంచారం మంచి ఫలితాలను ఇస్తుంది. మనస్సౌఖ్యం కలదు. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలున్నాయి. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. గణపతి ఆరాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీ మీ రంగాల్లో విజయసిద్ధి ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. కొత్త బాధ్యతలు మీద పడతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. లక్ష్యం నెరవేరుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగండి. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. భూగృహ లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం అందుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు.
మీకు ఈ వారం మధ్యలో మేలు జరుగుతుంది. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి కూడా కలగబోతోంది. ఈ రాశి వారికి అనేక రంగాల్లో ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు అయితే రానున్నాయి. శని దేవుడితో పాటుగా గురుగ్రహాల యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు కూడా లభిస్తాయి. అంతేకాదు, రాహుకేతువుల ప్రభావంతో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు శారీరక, మానసిక ఒత్తిడి నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. ఏడాది ప్రారంభంలో కుజుడి ప్రభావం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం వలన ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఈ సందర్భంగా నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్యం, కెరియర్ పరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయనే ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఏడాది కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేసతి నుండి పూర్తి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కనిపిస్తోంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే శనిదేవుడు 9వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఇదే సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అంతేకాదు, ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దాంతోపాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ ఏడాది చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం కారణంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయండి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనేకమైన రంగాల్లో శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులను పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తోంది. గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన ఈ రాశి వారికి కొత్త అవకాశాలు అనేవి కూడా ఏర్పడతాయి.
ఏడాది చివరిలో మీకు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనం అయితే పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ యొక్క వ్యాపారం మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చాలా శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ముఖ్యంగా మొదటి 6 నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత 12వ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇదే సమయంలో ఒత్తిడి కూడా తగ్గించుకునే ప్రయత్నాలు అయితే మీరు చేస్తే మంచిది. ఈ రాశి వారి విద్యారంగం చూసుకున్నట్లయితే విద్యారంగంలో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు పొందుతారు. మీ తర్వాత గురుడు 12వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు అనేవి కొంత బలహీనంగా మారతాయి. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతువు 2వ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా కూడా ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈ కొత్త ఏడాది వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అధికంగా ఉంటాయి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసే వారి కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు ఏమీ కూడా ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.